హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మన ఇంట్లో ఉపయోగపడే చిన్న చిన్న చిట్కాలను చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక మాస్క్ తీసుకుంటున్నానండి. తీసుకొని దీన్ని ఒక సైడ్ వచ్చేసి ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. చేసిన తర్వాత మనం దీన్ని ఒకసారి చూద్దామండి. ఇది వచ్చేసి మనకు లేయర్ లేయర్లుగా ఉంటుంది కదా, దాన్ని ఇలా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసామంటే మనకు వచ్చేసి ఇది నెట్ లాగా ఉంటుందండి. ఇందులో వచ్చేసి మనం సోప్ పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చండి. సోప్ని మనం సోప్స్ యూజ్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్లు మిగిలిపోతూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు మనం ఇలా ఈ బ్యాగ్లో వేసుకొని యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. మనం దీన్ని హ్యాంగింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. ఎలాగంటే మనం ఇక్కడ చూపిస్తున్న విధంగా హ్యాంగింగ్స్ వదిలేసి ఇలా కట్ చేసుకోవాలండి మాస్క్ని. అప్పుడు మనం దీన్ని సోప్ హ్యాంగింగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ టిప్ చూపిస్తానండి. ఇది వచ్చేసి చీపురండి. దీనికి హోల్ అనేది లేదు. అలాంటప్పుడు మనం ఇలా ఒక పాత నైఫ్ని తీసుకొని ఇలా కాల్చి తీసుకోండి. ఇప్పుడు మనం కొద్దిగా కిందికి ఇలా హోల్ చేసుకోవాలండి. ఇది ప్లాస్టిక్ది కాబట్టి చాలా ఈజీగా హోల్ పడిపోతుంది వేడికి. ఒక్కసారి హీట్ చేసినప్పుడు ఒక్క హోల్కే సరిపోతుందండి. నేను ఇంకోసారి హీట్ చేసి తీసుకుంటున్నాను. టూ సైడ్స్ హోల్ పెట్టేసుకోవాలండి. ఇలా హోల్ పెట్టేసుకున్న తర్వాత టూ సైడ్స్ ఇక్కడ నేను మనం సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇటువంటి దారాలు వస్తూ ఉంటాయి కదండి, నేను ఆ దారం తీసుకొని ఇలా ముడి వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఒక స్ట్రాంగ్ థ్రెడ్ అయినా తీసుకోండి, సరిపోతుంది. ఈ దారం అనేది కొంచెం స్ట్రైట్గా లేదండి, అందుకు నేను ఇక్కడ ఫస్ట్ స్ట్రైట్గా చేసుకొని తీసుకుంటున్నాను. ఎందుకంటే స్ట్రైట్గా ఉంటేనే ఇతల నుంచి అవతలకి వచ్చేస్తుంది దారం అనేది.
తర్వాత నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇక్కడ నేను ఒక నైఫ్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి షార్ప్గా అస్సలు పనిచేయడం లేదు. దీన్ని ఇప్పుడు ఎలా రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఒక అల్యూమినియం ఫాయిల్ తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ అల్యూమినియం ఫాయిల్ కొద్దిగానే తీసుకుంటున్నానండి. కొద్దిగా తీసుకొని కట్ చేసుకుంటున్నాను. అల్యూమినియం ఫాయిల్ అనేది మనకు షార్ప్నెస్ అనేది తెస్తుందండి కత్తెరకి. మనం పింగాణి గ్లాసులకు కూడా పెట్టి ఇలా షార్ప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఒకసారి చూద్దామండి ఎలా కట్ అవుతుందో. ఇది అనేది ఇప్పుడు చాలా స్పీడ్గా వర్కౌట్ అవుతుందండి. ఇంత చిన్న కత్తెరైనా సరే బాగా కట్ చేస్తుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మనకు ఇది తుడుము పట్టేది తుడిమినప్పుడు మనకు చేతులు అనేవి కొద్దిగా రాసు రాసుకుపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనం ఇలా ప్లాస్టిక్ కవర్ని కప్పేసి ఇలా గార్లిక్ పేస్ట్ కానీ జింజర్ని కానీ ఇలా పేస్ట్ చేసుకున్నామంటే మనకు చేతులు కోసుకోవండి. అలాగే పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది. తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చండి. తర్వాత నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇక్కడ నేను ఒక బ్యాగ్ తీసుకున్నానండి. దీన్ని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని తర్వాత ఇంకో ఫోల్డ్ చేసుకోవాలండి. తర్వాత అటు సైడ్ నుంచి హాఫ్, ఇటు సైడ్ నుంచి హాఫ్ ఇలా ఫోల్డ్ చేసుకోండి. తర్వాత ఇవి హ్యాంగింగ్స్ ఉన్నాయి కదండి, లాడలు, వీటిని ఇలా పెట్టేసుకున్నామంటే మనకు ఎన్ని కవర్స్ అయినా ఒక బ్యాగ్లో పెట్టేసుకోవచ్చండి. మళ్ళీ అర్థం కావాలని ఇలా చిన్న బ్యాగ్తో చూపిస్తున్నానండి. అంతే అండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.